అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం, ఎపిసోడ్ టూ ఫార్టీ నైన్, ప్రేమ సంభాషణ. ఇక స్టోరీలోకి వెళ్తే, అక్షయ్ గారు మీకోసం వెయిట్ చేయకుండానే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారా అని అక్షయ్ సెక్రటరీ రూప అడగడంతో స్నేహ ఆమె వైపు చివ్వున తలెత్తి చూసింది. దాంతో తను తప్పుగా మాట్లాడానని గ్రహించిన సెక్రటరీ వెంటనే తడబడుతూ, అంటే నా ఉద్దేశం బాస్ ఏదో బిజీలో మర్చిపోయి వెళ్ళిపోయి ఉంటారు మేడం, మీరు కంగారు పడకండి అని అంది. ఆ మాటకు స్నేహ చిన్నగా నవ్వి, నిజమేనేమో మిస్ రూపా, thank you, నేను మీ టైం వేస్ట్ చేస్తున్నట్లున్నాను, ఇక మీరు వెళ్ళొచ్చు అని మర్యాదగా చెప్పింది. దాంతో సెక్రటరీ రూప అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత స్నేహ వెంటనే అక్షయ్కి కాల్ చేయాలనుకొని తన ఫోన్ని బయటకు తీసింది. కానీ ఆమె మొబైల్లో బ్యాటరీ డెడ్ అవ్వడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అది చూసిన స్నేహ, ఇదేంటి, నా మొబైల్లో బ్యాటరీ ఎప్పుడు డెడ్ అయింది, నేను దీన్ని ఇంతసేపు గమనించలేదు, వర్క్లో ఉండి పట్టించుకోలేకపోయాను. ఇప్పుడు అక్షయ్ ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? ఒకవేళ అక్షయ్ కూడా వెళ్ళేటప్పుడు నాకు కాల్ చేసి ఉండొచ్చు, నా మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల నేను చూసుకోలేకపోయానేమో అని అనుకుంది. ఆ ఆలోచన మనసులోకి రాగానే ఆమె కొంచెం ఉపశమనంగా అనిపించింది. దాంతో నెమ్మదిగా ఆఫీస్ నుండి బయటపడి ఎలివేటర్లో నుండి కిందకు దిగింది. అది సిటీ సెంటర్లో అత్యంత రద్దీగా ఉండే ప్రదేశం కావడంతో ఆఫీస్ ముందున్న రోడ్డంతా ట్రాఫిక్తో కిటకిటలాడిపోతూ ఉంది. స్నేహ ఇంటికి వెళ్ళడం కోసం టాక్సీ పట్టుకోవచ్చని అనుకుంది. కానీ అక్కడ ట్రాఫిక్ చూస్తే అది అంత ఈజీ అని అనిపించలేదు. క్యాబ్ బుక్ చేసుకోవాలనుకున్నా కూడా మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది. దాంతో ఆమెకు ఏం చేయాలో అర్థం కాక ఆఫీస్ ముందు అలాగే నిలబడిపోయి ఉంది. మెల్లగా ఆమెలో చిరాకు మొదలవుతోంది. దాంతో విసుగ్గా, ఉదయం కారుతో పాటు డ్రైవర్ కూడా ఉన్నాడు కదా, మరి అక్షయ్ ఇప్పుడు కనీసం డ్రైవర్నైనా ఇక్కడే ఉంచాలి కదా, ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ఉంది. సరిగ్గా అప్పుడే ఆమె ముందు ఒక బ్లాక్ కలర్ ఫెరారీ కారు వచ్చి ఆగింది. స్నేహ ఆ కారు వైపు అయోమయంగా చూస్తూ ఉండగా ఆమె సైడ్ ఉన్న విండో గ్లాస్ కిందకు దిగింది. అందులో నుంచి మేనేజర్ వంశీ ఆమె వైపు చూస్తూ కనిపించాడు. అతన్ని చూసి స్నేహ, ఇది ఇతని కారా అని అనుకుంది. ఇంతలో వంశీ లోపల నుండి ఆమె వైపు చూస్తూ, టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నారా అని అడిగాడు. దాంతో స్నేహ అవుననంటూ తల ఊపింది. రండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అన్నాడు వంశీ. వద్దు సార్, నేనేదో ఒకటి తీసుకొని వెళ్తాను, మీరు వెళ్ళండి, మీకెందుకు శ్రమ అని అంది స్నేహ.
నాకు శ్రమ ఏం లేదు, మీరు లోపలికి రండి అని అతను అంటూ ఉండంగానే కార్ డోర్కి ఉన్న ఆటోమేటిక్ స్విచ్ మోగింది. అప్పుడు స్నేహ కొంచెం ఇబ్బందిగా చూస్తూ, సార్ మా ఇల్లు దగ్గరగా ఉండదు, చాలా దూరం, మీరు అంత దూరం వస్తే మీ టైం వేస్ట్ అవుతుంది అని చెప్పింది. Okay, no problem, please come ఆమె మాటలు పట్టించుకోకుండా పిలిచాడు వంశీ. దాంతో స్నేహకు కారు ఎక్కడం తప్ప మరో మార్గం లేకపోయింది. అప్పుడు స్నేహ డోర్ తీసుకొని కారులో కూర్చుంటూ, thank you sir, Imperial Golden Palace దగ్గర డ్రాప్ చేయండి అని చెప్పింది. ఓకే అన్నట్లు తల ఊపాడు వంశీ. ఆ తర్వాత అతని దృష్టి కేవలం డ్రైవింగ్పై మాత్రమే ఉంది. అప్పుడప్పుడు సైరన్ మోగడం, వాళ్ళిద్దరి ఊపిరి శబ్దాలు మినహా కారులో పూర్తి నిశ్శబ్దం మాత్రమే ఉంది. చాలాసేపు డ్రైవ్ చేసిన తర్వాత స్నేహ చెప్పిన అడ్రస్లో కారు ఆపాడు వంశీ. ఆ లగ్జరీ విల్లా అక్షయ్ ప్యాలెస్ అని చాలామందికి తెలుసు. కానీ వంశీ దాని గురించి కేవలం విని ఉన్నాడు తప్పితే ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. అందుకే ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే వంశీ కూడా కొంచెం ఎక్సైటింగ్గా ఆ ప్యాలెస్ వైపు చూడకుండా ఉండలేకపోయాడు. కార్ని రోడ్డు పక్కన పార్క్ చేయడంతో స్నేహ తన సీటు బెల్ట్ తీసి కిందకు దిగి thank you అని చెప్పింది. వంశీ చిన్నగా నవ్వి ఇంకేం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అతని కారు కనుమరుగయ్యే వరకు అక్కడే చూస్తూ నిల్చుండిపోయిన స్నేహ ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళింది. లోపలికి వెళ్ళి వెళ్ళడంతోనే అక్షయ్ కోసం ఇల్లంతా కలియచూసింది. కానీ అతను ఎక్కడా కనిపించకపోవడంతో ఇంటికి కూడా రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంది. ఆ తర్వాత రూమ్కి వెళ్ళి ముందుగా తన మొబైల్కి ఛార్జ్ పెట్టి ఫ్రెష్ అయి వచ్చిన స్నేహ కాసేపు యువన్తో గడిపి ఆ తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చి మొబైల్ ఆన్ చేసింది. ఫోన్ స్విచ్ ఆన్ అయిన వెంటనే మెసేజ్ టోన్స్ వరుసగా వస్తూనే ఉన్నాయి. అది చూసి స్నేహ కళ్ళు మెరిశాయి. అన్నీ అక్షయ్ నుంచి వచ్చిన మెసేజ్లే కనిపిస్తున్నాయి. దాంతో స్నేహ కళ్ళు ఆ మెసేజ్ల వెంట పరుగులు తీస్తూ వెళ్ళాయి. స్నేహ ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది అందులో మొదటి మెసేజ్. స్నేహ వెంటనే ఆ మెసేజ్ వచ్చిన టైం చెక్ చేసింది. సరిగ్గా ఆ సమయంలో స్నేహ తన క్యాబ్లో కూర్చొని సీరియస్గా డాక్యుమెంట్స్ చేస్తూ ఉంది. అంటే అక్షయ్ ఆఫీస్లో ఉన్నప్పుడే తనకు మెసేజ్ చేయడం స్టార్ట్ చేశాడని గ్రహించింది. ఆ తర్వాత మెసేజ్లో, స్నేహ, కంపెనీ తరఫున టెంపరీగా ఒక సోషల్ మీట్ జరుగుతూ పోతోంది, నేను బయటకు వెళ్తున్నాను, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి ఒక డ్రైవర్ ఇక్కడే ఉంటాడు అని ఉంది. అది చదివిన స్నేహ, మరి నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్న డ్రైవర్ ఎందుకు కనిపించలేదు అని అనుమానంతో నెక్స్ట్ మెసేజ్ను చదవడం మొదలుపెట్టింది. అందులో, స్నేహ, నువ్వింకా ఆఫీస్లోనే ఎందుకున్నావు, డ్రైవర్ నీకోసం వెయిట్ చేస్తున్నాడు అని ఉంది. మరి కాసేపటి తర్వాత వచ్చిన మెసేజ్లో, నువ్వు కనిపించలేదని డ్రైవర్ చెప్తున్నాడు, ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు స్నేహ, నీ ఫోన్ ఎందుకు వర్క్ చేయట్లేదు అంటూ కొంచెం చిరాకు నిండిన మెసేజ్ కనిపించింది.
ఆ తర్వాత మెసేజ్లో, నువ్వు కనిపించలేదని నేను ఇప్పటికే డార్క్నెట్ను అలర్ట్ చేశాను అని ఉంది. ఇంకాసేపటికి వచ్చిన మెసేజ్లో, నేను నీకోసం టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ఆ వంశీ కారులో ఎక్కావా? ఇంటికి వచ్చిన తర్వాత నీకు గుర్తుండిపోయేలా పనిష్మెంట్ ఇస్తాను అంటూ వరుసగా మెసేజ్లు కనిపించాయి. వాటిని చూసిన స్నేహకు నిజానికి ఆందోళన కలగాలి, కానీ ఆమె పెదాలపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఆ మెసేజ్లన్నిటిలో అక్షయ్ తన గురించి పడుతున్న కంగారు, టెన్షన్తో పాటు ఆమెపై ఉన్న ప్రేమ కూడా కనిపించింది. వాటన్నిటినీ మళ్ళీ మళ్ళీ చదువుకున్న స్నేహకు సంతోషంగా అనిపించింది. దాంతో ఆమె నవ్వుకుంటూ అక్షయ్కి కాల్ చేసింది. ఇంతలో డోర్ దగ్గర ఏదో శబ్దం అవడంతో స్నేహ వెనక్కి తిరగబోయింది. కానీ ఆమె తిరిగేలోపే వెనక నుంచి రెండు చేతులు ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాయి. ఒక్కసారిగా ఉలిక్కిపాటుతో పాటు అరవబోయిన స్నేహ ఆ చేతుల స్పర్శ తాకగానే తన అరుపులో తానే కంట్రోల్ చేసుకుంటూ అందంగా నవ్వింది. ఆమెకు బాగా తెలిసిన పర్ఫ్యూమ్ స్మెల్ ఆమె ముక్కును తాకింది. ఆ కౌగిలి ఆమెకు వెచ్చదనంతో పాటు పూర్తి సెక్యూరిటీ ఫీలింగ్ ఇచ్చింది. నువ్వింటికి తిరిగి ఎలా వచ్చావో నీకు గుర్తుందా? నీకు పనిష్మెంట్ ఇస్తానని కొంచెం కూడా భయం లేదా అంటూ వెనక నుంచి అక్షయ్ గొంతు వినిపించింది. ఆ మాట వినగానే కొంచెం భయపడింది స్నేహ. కానీ వెంటనే వెనక్కి తిరిగి అక్షయ్ను గట్టిగా హత్తుకుంటూ, నువ్వు నన్ను నిజంగా తప్పుగా అర్థం చేసుకున్నావు అక్షయ్. నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పటికే చాలా లేట్ అయిందని వంశీ గారు లిఫ్ట్ ఇచ్చారు. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను, కానీ నా ఫోన్లో బ్యాటరీ డెడ్ అయిపోయింది. అందుకే నేను నిన్ను కాంటాక్ట్ అవ్వలేకపోయాను అని వివరించి చెప్పింది. అయినా అక్షయ్ కన్విన్స్ అయినట్టుగా కనిపించకపోవడంతో స్నేహ మళ్ళీ మాట్లాడుతూ, ఇప్పుడు నేను సేఫ్గా ఇంటికి వచ్చేసాను కదా, నాకేం జరగలేదు. నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడుతున్నావు అక్షయ్ అని అంది. ఆమె మాటలకు అక్షయ్ సైలెంట్గా ఉన్నాడు. నిజంగానే అతను స్నేహ గురించి చాలా టెన్షన్ పడ్డాడు. అనుకోకుండా వేరే మీట్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. అయినా స్నేహను జాగ్రత్తగా చూసుకోమని తన వాళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. పైగా ఆమె ఫోన్లో కాంటాక్ట్లోకి రాకపోయేసరికి టెన్షన్ పడి డాక్నెట్ను అలర్ట్ చేశాడు. వాళ్ళు స్నేహ గురించి చెక్ చేసే టైంకి ఆమె వంశీతో కారులో ఉందని తెలుసుకొని ఆమె సేఫ్గానే ఉందని సంతోషపడ్డాడు. అయినా ఆమె మరో వ్యక్తి కారులో ఉందని తెలిసి అసూయపడకుండా ఉండలేకపోయాడు. ఇంటికి రాగానే ఆమెపై చాలా కోప్పడాలని అనుకున్నాడు. కానీ స్నేహ మాటలు విని ప్రస్తుతం మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత తనను తాను కన్విన్స్ చేసుకుంటూ, సరే నువ్వు సేఫ్గా ఉన్నావు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నాను, కానీ ఇక నుండి నువ్వు ఆ వంశీకి దూరంగా ఉండు. నీ వర్క్ ఆఫీస్ వరకే ఉంటే చాలు, అతనితో అంతకుమించి నువ్వు క్లోజ్గా ఉండాల్సిన అవసరం లేదు అని డైరెక్ట్గానే చెప్పాడు.
ఆ మాట విని స్నేహ పెద్దగా నవ్వింది. అక్షయ్ మాటలతో పాటు ముఖంలో కూడా అసూయ కొట్టుకొచ్చినట్లుగా కనపడుతోంది. స్నేహ తనను చూసి నవ్వుతూ ఉండడంతో అక్షయ్ కూడా లోలోపల నవ్వొచ్చింది. కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటూ పైకి కోపంగా ఉన్నట్లు నటిస్తూ, అయినా ఎక్కువ రోజులు నేను వంశీ దగ్గర ఉండనివ్వను, తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకుంటాను, అప్పుడే నేను హ్యాపీగా ఉండగలను అని అన్నాడు. ఆ మాట విన్న స్నేహ నవ్వుతూ చిన్నగా అతని ఛాతీపై తట్టి, అయినా నువ్వు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను ఇప్పటికే ఒక బిడ్డకు తల్లిని, త్వరలో మరో బేబీ కూడా పుట్టబోతోంది. నేనేం పెళ్లి కాని అమ్మాయిని కాదు, నువ్వు అసూయ పడేంతగా నాపై ఎవరూ కాన్సన్ట్రేషన్ చేయరు అని అంది. నువ్వు ఎంతమంది పిల్లల్ని కన్నా నా కంటికి ఎప్పుడూ పెళ్లి కాని అమ్మాయిలాగే కనిపిస్తావు అంటూ ఆమెను మరింత దగ్గరగా హత్తుకున్నాడు అక్షయ్. కానీ అందరికీ అలా కనిపించనులే, నువ్వేం కంగారు పడకు అంటూ అతని బుగ్గను చిన్నగా లాగుతూ చెప్పింది స్నేహ. ఎవరికైనా కనిపించలేదని అంటే చంపేస్తాను, నా వైఫ్ ఎప్పుడూ యంగ్ అండ్ బ్యూటిఫుల్ అంటూ ఆమె ముఖంపై పడుతున్న వెంట్రుకల్ని వెనక్కి సర్దాడు అక్షయ్. ఆ మాటకు స్నేహ అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, అసలు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? నీ వైఫ్ బాగుందని ఎవరైనా అంటే అసూయపడతావు, ఒకవేళ బాలేదంటే చంపేస్తావా అని చిన్నగా నవ్వింది. అవును, నా వైఫ్ ఎలా ఉన్నా నేను మాత్రమే ఆమెను చూడాలి, మరొకరు చూడ్డానికి కానీ ఏమైనా అనడానికి కానీ నేను ఒప్పుకోను అని అన్నాడు అక్షయ్. స్నేహ అతని మాటలకు నవ్వుతూ, సరే సరే, ఇక ఆ సంగతి వదిలే, నువ్వు బాగా అలసిపోయి వచ్చావు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ అతన్ని బలవంతంగా విడిపించుకుంటోంది. అప్పుడే తన తల్లిదండ్రులతో కలిసి ఆడుకోవాలని పైకి వచ్చిన యువన్ ఆ గదిలో అడుగు పెట్టబోయాడు. కానీ ఆనందంగా నవ్వుతూ మాట్లాడుకుంటున్న తన తల్లిదండ్రులిద్దరినీ అతని కంటపడడంతో యువన్ అక్కడే ఆగిపోయాడు. ముఖ్యంగా ఆనందంగా నవ్వుతున్న తన తల్లి ముఖం చూసి యువన్కి సంతోషంగా అనిపించింది. ఆమెను అంత ఆనందంగా నవ్వడం చూసి చాలా రోజునట్లు అనిపించింది. అందుకే యువన్ ఒక్క క్షణం అక్కడే ఆగి ఆలోచిస్తూ, ఇప్పుడు నేను లోపలికి వెళ్తే మమ్మీ నవ్వు ఆపేసి డాడీకి దూరంగా జరుగుతుంది, కానీ మమ్మీ డాడీ ఇద్దరూ ఇలా దగ్గరగా ఉంటూ నవ్వుతూ ఉంటేనే చాలా బాగుంది, ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయను అని తనకు తానే చెప్పుకొని మెల్లగా అక్కడి నుండి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. యువన్ పెరుగుతూ ఉండటంతో కొన్ని విషయాలు ఎవరూ చెప్పకుండానే అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అందుకే పెద్దవాడిలా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చాలాసేపటి తర్వాత స్నేహ, అక్షయ్ ఇద్దరూ డిన్నర్ కోసం కిందకు దిగారు. అప్పటికే యువన్ డిన్నర్ తినేసి నిద్ర కూడా పోయాడని తెలిసి స్నేహ కొంచెం ఆశ్చర్యపోయింది. ఒకవేళ ఈరోజు స్కూల్లో ఎక్కువగా అలసిపోయి ఉంటాడని, అందుకే త్వరగా నిద్రపోయాడని అనుకున్న ఆమె డిన్నర్ తర్వాత వెళ్ళి నిద్రపోతున్న యువన్ నుదుటిపై ముద్దు పెట్టి, I love you Yuvan బంగారం అని చెప్పి యువన్కి బెడ్షీట్ కప్పి తన గదికి వెళ్ళింది. ఆమె గది నుండి బయటకు రాగానే మళ్ళీ కళ్ళు తెరిచిన యువన్ నవ్వుకుంటూ I love you mummy అని చెప్పి ప్రశాంతంగా నిద్రపోయాడు.
కాసేపటి తర్వాత స్టడీ రూమ్ నుంచి వచ్చిన అక్షయ్ బెడ్పై పడుకొని ఉన్న స్నేహకు వెనుకగా వెళ్ళి ఆమెను దగ్గరకు తీసుకొని హత్తుకున్నాడు. ఎందుకో తెలియదు కానీ ఒక్కసారిగా స్నేహకు విచిత్రమైన అనుభూతి కలిగింది. అక్షయ్ ఈరోజు కొంచెం వింతగా ప్రవర్తిస్తున్నట్లు అనిపించింది. దాంతో స్నేహ అతని వైపు తిరిగి, నువ్వు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అడిగింది. అప్పుడు అక్షయ్ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆ బెడ్లైట్ వెలుతురులో అయోమయంగా తన వైపే చూస్తున్న స్నేహాన్ని చూసి, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని అన్నాడు. ఏం చెప్పాలనుకుంటున్నావో ఎప్పటిలాగే డైరెక్ట్గా చెప్పు అని చెప్పి అతను ఏం చెప్తాడో వినడానికి ఆత్రంగా ఎదురుచూస్తోంది స్నేహ. అక్షయ్ స్నేహతో ఏం చెప్పబోతున్నాడు? స్నేహ ఆఫీస్లో అడుగు పెట్టడంతో ఏ ఏ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ అప్డేట్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching.